హాయ్ అండి అందరికీ. ఇవాళ నా రెసిపీ వచ్చేసి కాకరకాయ కారం అండి. ఈ కాకరకాయలు నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నా అండి. ఇవి నల్లవి తీసుకున్నాను. తీసుకొని పైన మొత్తం కొంచెం పైన ఇట్లా గరకలాగా ఉంటుంది కదా, అది మొత్తం కొంచెం తీసేస్తే బాగుంటుందండి. పై పైన అలా తీసేసి శుభ్రంగా కడిగేసేసుకొని కాయని బట్టి ఒక్కొక్క పెద్దగా ఉన్న కాయని మూడు ముక్కలు చేసుకున్న, చిన్నగా ఉన్న వాటిని రెండు రెండు చేసుకోవచ్చు. చేసేసుకొని ఆ విత్తనాలన్నీ తీసేసుకుందాం. అన్నాలకు కోసేసుకొని ఈ విత్తనాలు కూడా మళ్ళీ తర్వాత మనం కూరలో వేసేసుకోవచ్చు. అన్నీ తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు వేసేసుకొని ఒక పావుగంట పక్కన పెట్టేసుకుంటే కొంచెం కాకరకాయలు మెత్తబడుతవి, బాగుంటుందండి, తొందరగా వేగుతాయి. ఇప్పుడు కళాయి పెట్టేసుకొని నూనె వేసుకొని ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మిన మినపగుండ్లు, ఒక స్పూన్ పల్లీలు వేసుకొని కలుపుకుందాం. ఇవి కొంచెం వేగాక పావు కిలోకి ఒక ఇరవై ఎండుమిరపకాయలు పడతాయండి. నేను ఇరవై వేసుకున్నాను. మాడకుండా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి చిన్నగా. కొంచెం జీలకర్ర కూడా వేసేసుకొని కలిపి కళాయి దింపేద్దాం. ఈ మిక్సీ జార్లోకి వేసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కళాయిలో ఇందాక నానబెట్టి నూనె వేసుకొని కొంచెం ఇందాక నానబెట్టుకున్న కాకరకాయలు పిండేసుకొని వేసుకుందామండి. కొంచెం వాటర్ అది ఉంటుంది కదా, అన్నీ ఇలా పిండేసుకొని వేసేసుకుందాం. వీటిని అన్నింటిని కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. మరీ మాడనివ్వద్దండి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో మిరపకాయలు ఇవన్నీ చల్లారాక కొంచెం పసుపు, ఒక స్పూను ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. అది ఇప్పుడు ఇందాక తీసుకున్న విత్తనాలు ఉన్నాయి కదండి, ఇవి కూడా వేసేస్తే దీంట్లో వేగిపోతాయి. ఇలా తిప్పుకుంటూ కలుపుకోవాలండి, మాడకుండా చూసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందామండి. మరీ మెత్తగా మెత్తగా పట్టుకోవద్దండి, కొంచెం మామూలుగా పట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను ధనియా పొడి వేసుకుంటున్నాను. తర్వాత వెల్లిపాయలు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పుకుంటే అయిపోతుంది. మనం కారపొడి ఎలా పట్టుకుంటామో అలా పట్టుకోవాలండి, మరీ మెత్తగా పట్టుకోవద్దు. ఇవన్నీ వేగిపోయాయండి. ఇప్పుడు తీసుకొని పక్కన పెట్టేసుకొని కొంచెం చల్లారాక ఇప్పుడు ఇందాక పట్టుకున్న కారపొడి దీంట్లో పెట్టేసుకుందాం. కారం మంచిగా లోపలికి పట్టేందుకు పెట్టుకొని దగ్గర కన్నా వేసుకుంటే అది కారం బయటికి రాకుండా ఉంటుందండి. తినేటప్పుడు మంచిగా తినచ్చు. ఇట్లా ఉట్టి కాకరకాయ తినచ్చండి, టేస్ట్కి కూడా ఉంటుంది. ఇప్పుడు కొంచెం మళ్ళీ వేయించుకుందాము. ఇవన్నీ పెట్టేసుకున్నాక కళాయిలో పెట్టుకొని ఇంకా మిగిలిన కారపొడి కూడా ఎంత మనకి ఎంత తినాలనిపిస్తే అంత వేసేసుకోవచ్చు. వేసి అంత ఒకసారి కలిపేసి ఒక త్రీ మినిట్స్ అట్లా కొంచెం వేయించేసుకుంటే అయిపోతుంది. మరీ మాడినట్లు అయిపోతే గట్టిగా అయిపోతుందండి కాకరకాయ, బాగుండదు. మెత్తగానే ఉండాలి కాకరకాయ. ఇలాగ అయిపోయింది చూసారా, బాగుంటుందండి. ఇలాగ ఇలాగ బంద్ చేద్దాం ఇప్పుడు స్టవ్. ఇప్పుడు రైస్లో వేసేసుకొని కాకరకాయ తినేద్దామండి. ఇప్పుడు సర్వ్ చేసుకొని చూసారా ఎంత కలర్ఫుల్ ఉందో. కాకరకాయ కూడా ఇట్లా తుంపగానే తునిగిపోతుంది, ఇట్లా మెత్తగా ఉంటుంది, గట్టిగా ఏమి ఉండదు. గట్టిగా ఉంటే తినాలనిపించదు, ఇట్లా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. అంతే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.